వరదలు, మునిగి తేలుతున్న నగరాలు, ప్రజల అగచాట్లు, మారదు ఈ తంతు. మరికొద్ది సంవత్సరాలలో చిన్న చిన్న పట్టణాలు సైతం మా జాబితాలో చేరిపోతాయి. ఒక్కడు చేసిన తప్పు కాదు ఇది, అడుగడుగునా నిర్లక్ష్యం, సమిష్టిగా చేసిన నేరం. ఇల్లు, ఫ్లాట్లు, అపార్ట్మెంట్లు కట్టకముందే కాలువలకి రోడ్లకి ఉంచాల్సిన భూమిని కలిసి వస్తుందని మింగేసిన కాంట్రాక్టర్లు, మనవాడేలే అని చెప్పిన రాజకీయ నాయకులు, డబ్బుని చూసి సంతకం పెట్టిన ప్రభుత్వ ఉద్యోగులు, తక్కువకే ఎక్కువ వచ్చిందని ఆశపడ్డ కొనుగోలుదారులు. ఇక్కడ రోడ్లు కాలువలు రావాలంటే ఓ పదేళ్లు పడుతుందిలే, అప్పుడు చూసుకుందామని నీరు కార్చిన అధికారులు, మన వరకు రాని దానికోసం మనకెందుకులే అనుకునే జనం. ఇప్పుడు వాళ్ళు పడే బాధలు కూడా వర్షం వెలిసిపోతే మాసిపోతాయి. మరో రోజుకి ఆ వరదలు చరిత్ర జాబితాలో చేరిపోతాయి. ఇప్పుడు చేసే ఈ నిర్లక్ష్యం భావి తరాలపై పెనుభారంగా మారుతుంది. కాబట్టి నాయకులు, ప్రభుత్వ ఉద్యోగులు, కాంట్రాక్టర్లు, బిల్డర్లు, కొనుగోలుదారులు, మీదే మీదే ఈ బాధ్యత. నిర్లక్ష్యానికి తప్పదు భారీ మూల్యం. జై హింద్.